మొబైల్ రికవరీ మేళా అనే కార్యక్రమం ద్వారా బాధితులకు పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన చరవాణులను మన్యం జిల్లా ఎస్పీ ఎస్ మాధవరెడ్డి అందజేశారు. ఈ మేరకు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు నలభై రెండు లక్షల రూపాయల విలువ గల రెండు వందల ఆరు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించామన్నారు. బాధితులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ల యొక్క వివరాలను బట్టి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాటిని వెతికి సేకరించి బాధితులకు అందజేస్తున్నామని తెలిపారు. ప్రస్తుత కాలంలో సమాచార చేరవేతకు, వినోదానికి, విజ్ఞానం కొరకు, ఇతర అత్యవసర సమాచారం కోసం మొబైల్ ఫోన్లు ఎంతో ఉపయోగపడుతున్నాయని, చాలా సందర్భాల్లో ప్రజలు తమ మొబైల్ ఫోన్లను పోగొట్టుకోవడం లేదా దొంగిలించబడడం వలన చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారన్నారు. వాటిలో వ్యక్తిగత, బ్యాంకు, ఇతర గోప్యమైన వివరాలు ఉండడం చేత నేరస్తులు వాటిని దుర్వినియోగపరిచే అవకాశం ఉంటుందని చెప్పారు. ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొబైల్ మిస్సింగ్ రిపోర్టింగ్ పోర్టల్ను నమోదు చేసుకుంటే తాము దర్యాప్తు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మొబైల్ ఫోన్ అనేది మనకి దైనందిక కార్యక్రమాల్లో మనకి రోజువారీ వి- విధుల్లో మనకు పనికొచ్చే ఒక పరికరము. కేవలం అది మాట్లాడుకునే చరవాణినే కాదు, పనుల్ని సులభతరంగా చేసే విధంగా మొబైల్ ఫోన్ ఉండడం అది ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కావడం జరిగింది. సో అటువంటి మొబైల్ ఫోన్స్ కొంతమంది పోగొట్టుకోవడము, లేక లేకుండా ఉంటే అది దొంగతనం జరగడము ఇట్లా రే తరచూ జరుగుతూనే ఉంటాయి. సో దాంట్లో ఎంతో ఇన్ఫర్ వాల్యుబుల్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా దాగి ఉంటాయి. కాబట్టి మనము ఎప్పటికప్పుడు ఆ లాస్ట్ మొబైల్ ఫోన్స్ని అలాగా వదిలేయకుండా వాటిని రీకవరీ చేసే ప్రయత్నం నిరంతరం కూడా పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ యంత్రాంగం చేస్తుంది. మా సైబర్ సైబర్ క్రైమ్ టీమ్ ఆధ్వర్యంలో అండ్ లోకల్ ఎస్హెచ్ఓస్ టీం అంతా కలిసి. సో ప్రజలందరికీ కూడా ఎవరికైనా ముఖ్యంగా ఎవరైనా ఫోను పోగొట్టుకునే ఎవరికైనా దొరికిన వెంటనే మాకు అందించడం ఒకటి. సో ఎందుకంటే ఇందాక చెప్పినట్టు మొబైల్ ఫోన్కి ఇంపార్టెన్స్ చాలా ఉంది కాబట్టి. అలాగే పోయిన వాళ్ళు కూడా ఏదర్ మీరు సిఐఆర్లో డైరెక్ట్గా కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు, డీటెయిల్స్ ఫిల్అప్ చేసి మాకు చెప్పినా కూడా మేము దాంట్లో రిజిస్టర్ చేస్తాం. Then ఆ మొబైల్ ఫోన్ ఎప్పుడు లైవ్లో వచ్చినా కూడా ట్రాకింగ్ చేసి మేము వెంటనే రికవరీ చేస్తాం.